Dhanurmasam అనగానే గుర్తుకు వచ్చేవి విష్ణుమూర్తి ఆరాధన, Goda Devi శ్రీరంగనాథుల కళ్యాణం, తిరుప్పావై 30 పాశురాలు, పూజలు, వ్రతాలు, Muggulu. మనలో చాలామందికి మన 12 మాసాలలో అంటే చైత్రం, వైశాఖం నుండి ఫాల్గుణం వరకు ఉన్న వాటిలో ఈ Dhanurmasam లేదు కదా, అసలు ఈ Dhanurmasam అంటే ఏంటి అనే డౌట్ ఉంది. Dhanurmasam గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మన శాస్త్రంలో మాసాలను లెక్కించే రెండు విధానాలు ఉన్నాయి. అదే సౌరమానం, చాంద్రమానం. మనకి తెలిసిన చైత్రం, వైశాఖం ఇవన్నీ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడ్డాయి. అలా సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు ఆ నెలలో ఏ రాశిలో ఉన్నాడో ఆ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉదాహరణకు సూర్యుడు మకర రాశిలో ఉంటే మకర మాసం, మేషంలో ఉంటే మేషమాసం. అలానే ధనుస్సులో ఉండటం వల్ల ధనుర్మాసంగా పిలుస్తారు. అయితే Dhanurmasam ఎందుకు అంత ప్రత్యేకం అంటే, ఈ మాసం దేవతలకి తెల్లవారుజాము అన్నమాట. మన శాస్త్రంలో మనకి ఒక్క సంవత్సర కాలం దేవతలకి ఒక రోజుగా, అంటే పగటికాలం ఉత్తరాయణంగాను రాత్రి దక్షిణాయనంగాను చెబుతారు. అంటే మనకి 6 నెలలు దేవతలకి ఒక పగలు, మరో 6 నెలలు ఒక రాత్రిగాను చెప్పారు. ఆ లెక్కన Dhanurmasam వాళ్ళకి తెల్లవారుజాముగా పరిగణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణంకి మారే ముందు వచ్చే శుద్ధ ఏకాదశినే వైకుంఠ Ekadasi లేదా ముక్కోటి Ekadasi అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో గరుడ వాహనంపై దర్శనమిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. ఇదే కాకుండా ధనుర్మాసంకి ఆధ్యాత్మికంగానూ ఇంకో అర్థం కూడా ఉంది. ఎక్కుపెట్టిన ఆ విల్లు ఓంకారంగాను, బాణం మన జీవాత్మ అయితే లక్ష్యం ఆ పరబ్రహ్మ. అందుకే ఈ మాసంలో ఆ భగవంతుణ్ణి చేరుకోవటానికి ఎంతో అనువైనదిగా చెప్పారు. లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని ఆహ్వానించే క్రమంలో ఇళ్ల ముందు ఎంతో మంచి రంగవల్లులతో నింపుతారు. అయితే ఈ ప్రత్యేకమైన Dhanurmasam Muggulu లేదా వైకుంఠద్వారం Muggulu వెనుక కూడా చాలా శాస్త్రం, విజ్ఞానం దాగి ఉన్నాయి. వాటి గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. మాకు తెలిసిన, తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాం. మరిన్ని విశేషాల కోసం మన చిట్టి కథని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో చిట్టి కథతో.